మీరిద్దరూ ఏంటింకా అలాగే ఉన్నారు? రెడీ అవ్వండి, బయలుదేరదాం.
అసలు మీకు బుద్ధుందా? బుర్ర అరికాలులోకి జారిందా ఏంటి? ఎప్పుడూ మొహం మార్చుకుని సైలెంట్గా ఉంటారు కదా, ఇవాళేంటి లేని వేషాలు తెచ్చుకొని మా కొంప ముంచారు.
నేనేం చేశానిప్పుడు?
ఆదిని పవిత్రని ఒంటరిగా వదిలేస్తే మన మనవరాలు ఆ అబ్బాయిని అర్థం చేసుకోవడానికి సీత ప్లాన్ చేస్తే తమరు మధ్యలో దూరి ఫ్యామిలీ సరదా సందడి అంటూ ప్లాన్ అంతా నాశనం చేశారు.
ఓ, మరి నాకో మాట ముందుగా చెప్పొచ్చు కదా ముసలి.
పిల్లల ఎదురుగా నోరు తెరిచి ఎలా చెప్పాలి? అప్పటికీ చేయి గిల్లాను, కాలు తొక్కాను. అర్థం చేసుకోకపోగా చేతగాని కామెడీలొకటి.
సారీ సీత, నేనే అర్థం చేసుకోక తొందరపడ్డాను.
మరిప్పుడేం చేద్దాం సీత? అమ్మా సీత, చక్రవర్తి గారు మాత్రం ఆగిపోవడం ఎందుకు? ఆయన కూడా మనతో వస్తే బాగుండేది కదా. మళ్ళీ ఒకసారి అడగకూడదు?
ఆల్రెడీ మళ్ళీ అడిగాను, కానీ పనుందంట, అందుకే రాను అన్నారు.
ఆగిపోయింత పనే ఉంది సీత, ఫ్యామిలీతో సరదాగా రావచ్చుగా.
ఆ పవిత్రకి సంబంధించిన పనుందంట, అందుకే ఆయన రానన్నారు.
ఆహా,
అవును, పవిత్రకు సంబంధించిన పనేమిటి?
పెళ్ళయ్యాక పవిత్రకింతవరకు నగలు చేయించలేదు కాబట్టి ఇప్పటికైనా ఇంటి కోడలికి నగలు చేయించాలని నగల షాప్ అతన్ని ఇంటికి రమ్మన్నారంట.
వీళ్ళందర్నీ పంపించేసి ఏదో ఒకటి చేసి నగల షాప్ అబ్బాయిని దబాయించైనా నా కోడలికి నగలు చేయించొచ్చు.
మిగతా వాళ్ళు రెడీ అయ్యారు, బయలుదేరదామా వాసుకి?
మేము రావటం లేదో, మీరు వెళ్ళరండి.
అదేంటి వస్తాను అన్నారుగా వాసుకి, సడన్గా ఏమైంది?
అంటే అది ఆయనకి ఆరోగ్యం సరిగ్గా లేదంట, అందుకే రావట్లేదు.
హా.
నాకే మస్కా కొట్టాలనుకుంటారా సీత? నన్ను ఏమార్చటం మీ వల్ల కాదు.
ఆ మనం రెడీ అయింది ఇది ప్లాన్ అని ఆది పవిత్రలకి అనుమానం రాకుండా ఉండడానికి.
చివరి నిమిషంలో మనం ఆగిపోయి వాళ్ళిద్దరినీ ఎలా పంపిస్తాం?
అదే చెప్పబోతున్నా. మీకు అర్థమైంది కదా? ఆ అన్ని పెట్టాను.
నేను రెడీ సీతమ్మా.
ఆ పవిత్ర రెడీ అయ్యి వస్తే మనం బయలుదేరదాం.
సరే
ఆ వెళ్దామా పవిత్ర?
ఆ, కీర్తి వాళ్ళని కూడా రానివ్వు సీతమ్మ, మనం బయలుదేరదాం.
వాళ్ళు రావట్లేదు, డ్రాప్ అయ్యారు.
ఆ, ఎందుకు?
ఏమో, ముందు వస్తామన్నారు, తర్వాత రావట్లేదు అన్నారు. వాసుకి గురించి మనకు తెలిసిందే కదా. సరే సరే, మనం వెళ్దాం పదండి.
సరే.
పదండి, రా. రండి రండి, మీరు కూడా రండి, త్వరగా రండి.
మీరు పదండి.
పెద్దాయనా.
తాతయ్య తాతయ్య
తాతయ్య,
అయ్యో ఏమైంది బాబాయ్ గారు?
అయ్యో, ఏమైందండి? ఏమైందండి?
బాబాయ్,
భగవంతుడా, నొప్పి!
తాతయ్య ఏమైంది?
తాతయ్య ఏమైంది?
ఉన్నట్టుండి కాలు బెనికిందమ్మా.
అయ్యో,
అమ్మా, విపరీతమైన నొప్పి.
ఇప్పుడే డాక్టర్కి ఫోన్ చేస్తాను, ఉండండి.
డాక్టర్ వద్దు వద్దు, కనిపెట్టేస్తాడు.
అయ్యో,
కనిపెట్టడం ఏంటి తాతయ్య?
అంటే కాలు బెనికింది కదా, ఏదేదో మాట్లాడుతున్నాను. వాడు ఇంజెక్షన్ అని కట్టని నా మతి పోగొడతాడు. వద్దమ్మా, బెణికింది కాలే కదా, బామ్మ బామ్మ రాస్తే తగ్గిపోతుంది.
సరే పవిత్ర, మీరు బయలుదేరండమ్మా. తాతయ్యని నేను చూసుకుంటాను కదా.
సరే సీతమ్మ రా, మనం బయలుదేరదాం.
నేను రానులే ఆది, వీళ్ళిద్దరిని చూసుకోవడానికి నేనుండాలిగా, మీరు వెళ్ళరండి.
మేం మాత్రం ఎలా వెళ్తాం సీతమ్మ, ఇంకోసారి వెళ్దాంలే.
ముఖ్యంగా వెళ్లాల్సింది, పూజ చేయాల్సింది మీరిద్దరే. మనందరం సరదాగా వెళ్దామనుకున్నాము. ఈ లోపల బాబాయ్ గారికి ఇలా అయింది. గుడికి వెళుతూ వాయిదా వేయకూడదు, మంచిది కాదు. మీరిద్దరూ వెళ్ళొచ్చేయండి.
ఆ, వెళ్ళండి.
జాగ్రత్త తాతయ్య.
మీరు వెళ్ళండి.
బాబాయ్, మేము చూసుకుంటాం, మీరు జాగ్రత్తగా వెళ్ళండి.
నొప్పిగా ఉందండి.
సరే, జాగ్రత్తగా చూసుకో సీతమ్మ.
వెళ్ళండి.
ఆ సరే సరే.
వెళ్ళి రండి.
ఆ పవిత్ర, ఇదిగో ఇందులో అన్నీ ఉన్నాయి. బాబాయ్ గారు సూపర్, ఎక్సలెంట్ గా చేశారు. మీరు నిజంగా పడ్డారేమోనని వాళ్ళిద్దరూ నమ్మేశారు.
అమ్మో, మన ప్లాన్ సక్సెస్.
చక్రవర్తి అన్నయ్యతో నగలు చేయించుకోవడానికి ఇదే మంచి టైం. అడ్డుపట్టానికి సీతా పవిత్ర కూడా లేరు.